హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి హోటల్లో, ఫేమస్ రెస్టారెంట్స్లలో, అలాగే ఫంక్షన్లు, పెళ్ళిళ్ళల్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా, గుత్తి వంకాయ కాదండి, గుత్తి దొండకాయ. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ఈజీగా ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా తక్కువ మసాలా అనడం కంటే చాలా తక్కువ స్పైసీనెస్ తోటి చాలా అంటే చాలా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూద్దాము. ఇక్కడ నేను దొండకాయలు ఫస్ట్ క్లీన్ చేసేసుకొని సెంటర్గా 4 ఘాట్లు పెట్టి తీసుకున్నానండి. ఈ విధంగా ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ జంబో దొండకాయలు వచ్చేసి మా ఇంట్లో అనమాట, గార్డెన్లో. ఈ చిన్న చిన్నవి వచ్చేసేసి బయట తెచ్చినవి. చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో. ఇది వచ్చేసేసి త్రిబుల్ సైజులో ఉంటే ఈ దొండకాయ వచ్చేసేసి చిన్న సైజులో ఉందన్నమాట. ఇంట్లో ఇంత పెద్దగా వచ్చాయి. మా దగ్గర బయట దొండకాయలు ఇలా చిన్న చిన్నగా కొంచెం మచ్చలు మచ్చలుగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఇవి వచ్చేసేసి ఇంట్లో ఇవి. ఇది పిందె అండి, ఇంట్లోది దొండకాయ. ఇంట్లో గార్డెన్లో ఉంటే ఒక 10 దొండకాయల దాకా వెళ్తే అవి, అండ్ బయట తెచ్చినవి ఉంటే అవి రెండు కలిపేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇందులో గ్రేవీ కోసం మెయిన్ దాల్చిన చెక్క అండి ఒకటి, అలాగే ఒక 4-5 వచ్చేసేసి లవంగాలు, ఒక 2 యాలక్కాయలు, కొద్దిగా మెంతులు, కొద్దిగా ఎక్కువ వేయొద్దండి చేదొచ్చేస్తుంది. అలాగే పల్లీలు వచ్చేసేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు. గ్రేవీ అనేది మన ఇష్టం అండి. అలాగే ఇక్కడ వచ్చేసి ధనియాలు 1 టేబుల్ స్పూను, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కొబ్బరి పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి గసగసాలు. ఇవన్నీ వేయించకుండానే యాడ్ చేస్తున్నాను. అలాగే జీడిపప్పు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వచ్చేసేసి జీడిపప్పు. ఇవన్నీ యాడ్ చేసేస్తున్నాను కదా. ఇవి పల్లీలు ఒక్కటే వేయించుకున్నానండి, ఇందులో మిగిలినవన్నీ పచ్చివే యాడ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం అనమాట. ఇది పేస్ట్ లాగా పట్టుకోవాలి. ముందుగా ఏంటంటే పౌడర్ లాగా చేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా పెట్టుకుంటున్నాను. ఈ పేస్ట్ అనేది ఇది వచ్చేసి తక్కువలో తక్కువ ఒక కేజీ దొండకాయలకు వచ్చేస్తుందండి. అర కేజీ కంటే ఎక్కువ కేజీ దొండకాయల వరకు వస్తుందన్నమాట గ్రేవీ. ఇప్పుడు నేను చూపించిన క్వాంటిటీ. ఇంకా థిక్గా కావాలి లేకపోతే ఎక్కువ క్వాంటిటీ కావాలంటే క్వాంటిటీ అనేది పెంచుకోండి. ఇక్కడ అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ యాడ్ చేశాను అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి పల్లీలు యాడ్ చేశాను అంతే. కొబ్బరి పొడి మన ఇష్టం అండి, పేస్ట్ లాగా కానీ లేదా చిన్న చిన్న పీసులు కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు ఇందులోకి. నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ ఏంటంటే నేను ఇక్కడ వచ్చేసి కుక్కర్లో చేసేస్తున్నాను అండి. నాకు ఓన్లీ ఒక 5 or 6 మినిట్స్లో కర్రీ రెడీ కావాలన్నమాట, అంత టైం లేదు, అందుకని చెప్పేసి కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా కొద్దిగా ఆయిల్ తీసుకొని కుక్కర్లో దొండకాయలు ముందుగా క్లీన్ చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, అవన్నీ యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి దొండకాయ తినేటప్పుడు మరీ పచ్చి పచ్చిగా లేకుండా చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, ఒక 30 or 40 మా అంటే ఒక 50% వరకు కుక్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను కదా, కుక్కర్లో మనం విజిల్ పెట్టేసుకుంటే ఏంటంటే త్వరగా ఉడికిపోతుంది మెత్తగా. అంటే ఈ విధంగా ముందర ఎక్కువగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ మెత్తగా స్మాష్ లాగా అయిపోతుంది అనమాట.
అందుకని చెప్పేసి కొంచెం హాఫ్ కుక్ అయితే సరిపోతుంది. ఇక్కడ ఆయిల్ అనేది చిట్లు పడుతుందని చెప్పేసి ముందర మూత పెట్టేసుకున్నాను ఒక 2 మినిట్స్. తర్వాతకి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కొంచెం అడుగు అనేది మాడుతుందండి, అందుకని అటు ఇటు కలుపుతున్నాను. మరి ఎక్కువగా కలిపేస్తే ఏంటంటే మనం 4 ఘాట్లు పెట్టుకున్నాం కదా ఒక్కో దొండకాయకి, ఆ దొండకాయలు అనేవి కొంచెం చిట్లిపోతుంటాయి అనమాట. అవి చూసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నాకు దొండకాయలు వచ్చేసేసి సగం వరకు వేగిపోయాయండి. ఆల్రెడీ ఇంకొక 2 మినిట్స్ అలా వేగితే సరిపోతుందనమాట. ఎక్కువగా వేయించకూడదండి. ఒకవేళ మనం కుక్కర్లో కాదు నార్మల్గా ప్రిపేర్ చేస్తున్నామంటే ఎక్కువ ఫ్రై చేసుకున్నా పర్లేదు, కానీ మనం కుక్కర్లో విజిల్ పెట్టుకునేటప్పుడు ఏంటంటే ఎంత తక్కువ ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది. ఇక్కడ నాకు ఫ్రై అయిపోయాయండి, ఒక 40 or 50% fry అయిపోయాయి అనమాట. పెద్దవి అనేది ఒక 30% ఫ్రై అయ్యాయి. ఆ చిన్న చిన్న దొండకాయలు వచ్చేసి ఒక 50% వరకు ఫ్రై అయిపోయాయి. అందుకని చెప్పేసి ఆయిల్లోంచి మొత్తం తీసేసుకుంటున్నాను అనమాట. మరీ మెత్తగా అయిపోతాయి ఎక్కువసేపు వేగితే, అందుకనే ఆయిల్లోంచి తీసేస్తున్నాను. ఆయిల్ వచ్చేసేసి ఇంకా ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయట్లేదండి. దొండకాయలు అయితే ఫ్రై చేసాం కదా, ఇంకా సేమ్ అదే ఆయిల్లో నేను తాలింపు అనేది పెట్టేసుకుంటున్నాను అనమాట. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, అలాగే పచ్చెనపప్పు, తాలింపు గింజలు యాడ్ చేసేసుకొని ముందుగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ తాలింపు గింజలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 3-4 పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను, మన స్పైసీనెస్ తగ్గట్టుగా అండి. ఇక్కడ నేను నార్మల్గా మీడియం కారం యాడ్ చేసుకుంటున్నాను అనమాట. పచ్చిమిర్చి యాడ్ చేస్తే కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి. అలాగే ఒక ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి ఆనియన్ యాడ్ చేసేసుకున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి కొంచెం లైట్గా వేగాలండి, కొంచెం పచ్చివాసన పోయేదాకా వేగాలి. ఇక్కడ మనం ఎక్స్ట్రా మసాలాలు ఇంకేమీ యాడ్ చేయని అవసరం లేదండి. ఒకవేళ ఎక్స్ట్రా మసాలాలు ఏమైనా యాడ్ చేసినా కానీ టేస్ట్ అనేది అస్సలు బాగోదన్నమాట. డిఫరెంట్గా అయిపోతుంది, మసాలా కర్రీ ఎక్కువ మసాలా కర్రీ లాగా అయిపోతుంది అనమాట. ముందుగా మనం పట్టుకున్న పేస్ట్ తోటే మనం ఈ కర్రీ మొత్తం ప్రిపరేషన్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ ఈ తాలింపులో కొద్దిగా కరివేపాకు అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత పసుపుని ఇందులో నేను టమోటా యాడ్ చేస్తున్నానండి. టమోటా కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి ఒకే ఒక టమోటా కొంచెం పొడుగ్గా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నాకు దొండకాయలు వచ్చేసేసి హాఫ్ కేజీ కంటే ఎక్కువనే ఉంటాయి. కేజీకి కొద్దిగా తక్కువ, హాఫ్ కేజీకి ఎక్కువనే, ముప్పావు కేజీ అంతవరకు ఇంకెక్కువనే ఉండొచ్చు. ఏంటంటే ఇంట్లో దొండకాయలు అని చెప్పాను కదా, అవి ఏంటంటే చాలా పెద్ద సైజులో ఉన్నాయన్నమాట. ఒక 2 దొండకాయలు కలిపి ఒక 50 గ్రామ్స్ ఎబోనే ఉంటాయి. నెక్స్ట్ ఈ టమోటాలను కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకొని కలిపేసుకుంటున్నాను. సాల్ట్ టమోటాలు యాడ్ చేయగానే టమోటా కొద్దిగా మెత్తపడుతుంది కదా, టమోటా అనేది మెత్తబడిన తర్వాత మనము ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ అనేది యాడ్ చేసుకోవాలి. టమోటా అనేది నాకు మెత్తబడిపోయిందండి, ఆల్మోస్ట్ మనకి మొత్తం ఫ్రై అయిపోయిందనమాట. నెక్స్ట్ ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ అనేది యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఆ గ్రేవీ అనేది మనకి టమోటాలంతా పర్ఫెక్ట్గా వేగిపోయాయి. నెక్స్ట్ ఆ గ్రేవీ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా వాటర్ అనేది యాడ్ చేయకుండా ముందుగా ఏ గ్రేవీ అయితే మిక్సీ పట్టుకున్నామో ఆ గ్రేవీ మొత్తం యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ బాగా కలిపేసేసుకొని ఆ తర్వాతకి ఆ మిక్సీ మనం పట్టుకున్న మిక్సీలోనే కొద్దిగా వాటర్ తీసుకొని వాటర్ యాడ్ చేసుకున్నాను.
కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గిన తర్వాత మనకి ఈ వాటరే కదండి, మనకి ఎంత గ్రేవీ అయితే కావాలనుకుంటున్నామో అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇక్కడ జీడిపప్పు, పల్లీలు అండ్ కొబ్బరి ఇవన్నీ యాడ్ చేసాం కదా, చల్లారిన తర్వాత గ్రేవీ అనేది కొంచెం థిక్నెస్ వస్తుంది. ఇక్కడ నేను ఇందులోనే కారం యాడ్ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ ముందుగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను కదా, టమోటాల్లో యాడ్ చేసిన సాల్ట్ సరిపోతుందనమాట. అందుకని కారం మాత్రం యాడ్ చేసేసుకున్నాను. కారం యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ ఈ గ్రేవీ అనేది ఉడకనియాలండి. ఇక్కడ చూసారా ఉడుకుతుంది, కొంచెం ఆయిల్ అనేది పైకి వచ్చిందనమాట. లైట్గా పచ్చివాసన అనేది పోతుందనమాట. ఈ విధంగా కొంచెం ఉడికినట్టు అయ్యి మొత్తం ఆయిల్ అంతా పైకి వస్తే మనకి కొంచెం పచ్చివాసన పోతుంది. ఆ తర్వాత దొండకాయలు యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి ఎంతైతే గ్రేవీ అవసరం ఉంటుందో అంత వాటర్ యాడ్ చేసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవడమే. ఇక్కడ నేను మళ్ళీ ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఏంటంటే మనకి ఈ గ్రేవీ అనేది చల్లారిన తర్వాత బాగా తిక్కుగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసేసి నేను ఇక్కడ కుక్కర్ పెట్టేసుకుంటున్నానండి. కుక్కర్ అనేది విజిల్ నేను ఓన్లీ ఒక్క విజిల్ మాత్రమే పెట్టుకున్నాను, ఎక్కువ పెట్టలేదు. మీడియంలో పెట్టుకున్నాను. స్టవ్ వచ్చేసేసి మీడియంలో పెట్టుకున్నాను. ఈ స్టీల్ కుక్కర్ కదా, అడుగు మాడిపోతుందని చెప్పేసి స్టవ్ వచ్చేసేసి మీడియంలో పెట్టేసేసుకొని ఒకే ఒక్క విజిల్ పెట్టుకున్నానండి. ఎక్కువ టైం అయితే పట్టలేదు. ఒక 2 or 3 మినిట్స్లో మనం విజిల్ పెట్టుకున్న 2 or 3 మినిట్స్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఎక్స్ట్రా ఏ మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరం అనేది అస్సలు ఉండదండి. ఎక్స్ట్రా మసాలా యాడ్ చేస్తే మనకి కూర ఫ్లేవర్ అనేది మొత్తం పోతుందన్నమాట. ఇక్కడ మీరు చూసారు కదా, నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి విజిల్ మూత తీసేసిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం లూజ్గా ఉందన్నమాట. మనకి చల్లారుతుందంటే ఇంకా తిక్కుగా అయిపోతుంది. దొండకాయ పీసులు కూడా మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయాయండి. చిన్న పీసులు ఏంటంటే కొంచెం మరీ మెత్తగా అయిపోయాయి, అంటే విడిపోలేదు, పీస్ అయితే అలానే ఉంది కానీ మెత్తగా అయిపోయాయి అనమాట. పెద్ద సైజు దొండకాయలు ఉన్నాయి కదా, అవి అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి అనమాట. రెడీ అయిపోయింది. మళ్ళీ స్టవ్ వచ్చేసేసి ఒక్కసారి ఆన్లో పెట్టేసుకొని లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకున్నాను. ఇది మొత్తం మన ఆప్షనల్ అండి. కసూరి మేతి కావాలనుకుంటే యాడ్ చేయొచ్చు, లేదా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మనకి కుక్కర్ మూత తీసేసిన తర్వాత స్టవ్ అనేది ఎక్కువసేపు అస్సలు ఆన్లో ఉండకూడదు. ఒక 2 మినిట్స్ అలా ఆన్ పెట్టేసేసి కొత్తిమీర కావాలనుకుంటే కొత్తిమీర, లేదా కసూరి మేతి కావాలంటే కసూరి మేతి యాడ్ చేసేసుకొని ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేయాలి. మరీ ఎక్కువ ఉడికింది అనుకోండి మనకి టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట. ఈ దొండకాయ టేస్ట్ కానీ కర్రీ టేస్ట్ కానీ మొత్తం మారిపోతుంది. ఇక్కడ మనకి రెడీ అయిపోయిందండి. నేను సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. ఈ విధంగా చాలా ఈజీగా అండ్ టేస్టీగా గుత్తి దొండకాయ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ఇది రైస్లోకే కాదండి, చపాతీలోకి, రోటీలోకి, పరోటాలోకి, అలాగే దోశకి, ఇడ్లీకి, ప్రతి ఒక్కదానికి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you very much watching.